చేసిన పోయిన ఆనకాలాన సన్నొడ్లు పెట్టిన 8 పుట్లు అయినాయి, 8 డబ్బాలు అయినాయి సార్. సన్న వడ్లు వేస్తే రైతు అది ఏమంటారు బోనస్ పడ్డా సార్. బోనస్ రైతు రుణమాఫీ 1,80,000 మాఫీ అయింది. మళ్ళా ఎమ్మెల్యే సార్ ఎమ్మటే నాకు రుణం తీసుకోవచ్చు అని మాకు ధైర్యం ఇచ్చారు. మళ్ళా రుణం తీసుకున్నాం, మా కుటుంబానికి మంచిగా ఉన్నాం. మేము కొన్ని బాధలు కూడా తీర్చుకున్నాము. మాకు రుణమాఫీ అయింది, మేము మంచిగా ఉన్నాం. మా సార్ ఎప్పుడైనా ఇట్లే మాకు అన్ని కల్పించాలని మేము కోరుతున్నాం.
ఎల్లమ్మ, ఎంత బోనస్ పైసలు ఎన్ని వచ్చినాయి? ఎన్ని క్వింటాలు పండించిన వడ్లు?
15,000 వచ్చినాయి సార్. 15,000
15,000 బోనస్ వచ్చిందా?
వచ్చింది సార్.
మరి Rythu Bharosa కంటే కూడా ఎక్కువ వచ్చినది నీకు బోనస్.
Rythu Bharosa 3 ఎకరాలు ఉంది సారు, 17,100 రూపాయలు వచ్చినాయి సార్.
అది వచ్చింది, బోనస్ 15,000 వచ్చింది, 30,000 వచ్చింది.
15,000 వచ్చినాయి సార్. రుణమాఫీ కూడా అయింది సార్, మళ్ళా కూడా తీసుకున్నాం.
అవునా? ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు?
ఎల్లమ్మ కాదు సార్, నా పేరు రానమ్మ, బిక్కేన్ రానమ్మ.
రానమ్మనా? ఓకే. ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు బిడ్డల. ఏం చదువుకుంటారు? చదివిస్తున్నావా?
ఒక ఆమె 12 చదివింది, ఒక ఆమె 10 చదివింది సార్.
ఒక ఆమె 10, ఒక ఆమె 12.
చదివింది.
బాగా చదివిపి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది.
సరే సార్.
సంతోషం అమ్మ. మీరు ఎవరిన పిలిచారు?
రుణమాఫీ కూడా మళ్ళీ తీసుకున్నాం సార్.
ఓకే తల్లి, ఓకే,
Thank you sir.
మంచిదమ్మా, మంచి సంతోషం. నువ్వెవరినో పిలిచినావు కదా రైతు, నువ్వు ఇప్పుడు నీ అవకాశం.
ఎల్లమ్మ ఆనందం మరి 6,40,000 మంది రైతులు కూడా ఆస్వాదిస్తానని భావిస్తూ ఇప్పుడు నేలకొండపల్లి రైతు వేదిక మంకెన రామకృష్ణ గారు, నేలకొండపల్లి.
సార్, వేదికను అలంకరించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సహచర మంత్రివర్యులు.